Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం, యెహోవా మీద నీ భారము మోపుము. ప్రియమైన వార్లారా, మన జీవితంలో ప్రతి ఒక్కరికి భారం ఉంటుంది. కొందరికి కుటుంబ భారం, కొందరికి ఆర్థిక భారం, కొందరికి బాధ, ఒంటరితనం లేదా రోగమనే భారం కలిగి ఉంటారు. కొన్నిసార్లు ఈ భారాలు మనల్ని ముంచెత్తుతాయి. మనం మానసికంగా అలసిపోతాము. అయితే ఈ వాక్యంలో దేవుడు మనకు చెబుతూ ఉన్నాడు, నీ భారము నీవు మోసుకోవద్దు, దానిని దేవునిపైన మోపు. దావీదు ఈ మాట చెప్పినప్పుడు తనను వెంబడిస్తున్న శత్రువుల చేతిలో బాధపడుతూ ఉన్నాడు. అయినా ఆయన దేవునిపై తన భారాన్ని ఉంచాడు. అంటే సమస్య ఉన్నప్పుడు మనం దానిని మనసులో ఉంచుకోవద్దు, దేవుని చేతికి అప్పగించాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మన చింతలన్నీ మనం భుజములపై ఉంచుకుంటే మనం అలసిపోతాం. కానీ వాటిని దేవుని చేతిలో ఉంచితే మనం స్వేచ్ఛను, శాంతిని అనుభవిస్తాము. దేవుడు మన భారాన్ని మాత్రమే మోసేవాడు కాదు, మనల్ని పోషించు దేవుడు కూడా. ఆయన మన బలహీనతలన్నింటిలో మనల్ని బలపరిచి నిలుపుతాడు. మనం నమ్మకంతో ఇలా చెప్పాలి, ప్రభువా, నా భారమంతటినీ నీవే తీసుకో. ఆయన మీద మన భారం మోపినప్పుడు ఆయన మన భయములను, మన చింతలను, మన ఆందోళనను తీసివేస్తాడు. దేవుడు నిన్ను మరిచిపోడు. నీవు నిశ్శబ్దములో ఉండి ఏడుస్తూ ఉన్నా ఆయన నీ స్వరం వింటూ ఉన్నాడు. నీవు భయముతో వణికిపోతూ ఉన్నా ఆయన నీకు బలాన్ని చేకూరుస్తున్నాడు. కాబట్టి నీ భారము ఆయన మీద మోపు. ఆయన నిన్ను అన్ని విషయాల్లో క్షేమస్థితిలో నడిపించునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ మనసులో ఉన్న భారాన్ని ఈరోజు దేవుని చేతిలో ఉంచు. నీ సమస్యలలో నువ్వు ఒంటరిగా పోరాడవద్దు. యెహోవా నీకు సహాయకుడు, నీకు బలము, నీకు ఆశ్రయము. ఆయన నీ కన్నీళ్లను తుడిచి నీ హృదయాన్ని శాంతిపరుస్తాడు. ఈరోజు నీ భారం ఎంత పెద్దదైనా దేవుడు అంతకంటే గొప్పవాడు అని నీవు విశ్వసించు. ఆయన నీ జీవితంలో ఉన్న ప్రతి బరువును తేలిక చేయగలవాడు. నీ భారమును యెహోవా మీద మోపు, ఆయన నిన్ను సంరక్షించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా భారములు మీ మీద మోపాలి అని మరొకసారి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి చింతలు, బాధలు మీ చేతిలో ఉంచుతున్నామయ్యా. మీరే ఆ బాధలన్నిటిలో నుండి విడుదల కలుగజేసి శాంతిని, సమాధానమును, హృదయంతరంగాన్ని కలుగు చేయండి. చేయ తలంచిన ప్రతి కార్యములు సఫలమగునట్లుగా మీ సహాయాన్ని అనుగ్రహించి మీ సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషము చేత, విశ్రాంతి చేత, నెమ్మది చేత తృప్తిపరచబడినట్లుగా మీరే కార్యములు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. నీ భారము దేవుని మీద మోపినప్పుడు ఆయన నీకు శాంతిని, బలమును, నూతన ఆశను కలుగు చేయునుగాక. ఈ వాక్యము మీ హృదయానికి శాంతి కలిగించిందా? దయచేసి ఈ సందేశాన్ని బాధలో ఉన్న వారికి షేర్ చేయండి. వారు తమ భారాన్ని దేవుడి మీద మోపి శాంతి పొందుదురుగాక.